Joint transport commissioner Ramesh పై దాడి ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ ఉద్యోగులు నిరసన తెలిపారు. Hyderabad లో గురువారం జేటీసీ రమేష్ పై ఆటో యూనియన్ నేత ఒకరు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన రవాణా శాఖ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా పెన్ డౌన్కి పిలుపునిచ్చారు. అయితే ఉన్నతాధికారులతో చర్చల అనంతరం పెన్ డౌన్ విరమించుకుని కార్యాలయాల వద్ద ఆందోళనలు నిర్వహించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని రవాణా శాఖ ఉద్యోగులు డిమాండ్ చేశారు.
నిన్న ఆర్టీఏ డిపార్ట్మెంట్లో మా జేటీసీ గారు రమేష్ రమేష్ గారి పైన మరి ఆటో డ్రైవర్ అసోసియేషన్ సంబంధించిన వ్యక్తులు దాడి చేయడం జరిగింది. దాన్ని రాష్ట్ర జేఏసీ తీవ్రంగా ఖండించడం జరిగింది. మా రాష్ట్ర జేఏసీ చైర్మన్ జగదీష్ అన్న గారు, సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాస్ గారు ఢిల్లీలో ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. నేను Telangana N G Os union central union general secretary ముజీబ్ని మరి ఉద్యోగులతోని ఈరోజు గౌరవ కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆర్టీఏ డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని యూనియన్లు, చంద్రశేఖర్ గౌడ్ గారు, రవీందర్ గారు, అరుణ్ గారు, మిగతా రామకృష్ణ గారు, ఏంజిలా గారు, పావుల్ గారు, వీళ్ళందరి నాయకత్వంలో కూడా మరి ఒక రిప్రజెంటేషన్ కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. అయితే గౌరవ కమిషనర్ గారు కూడా, నేను కూడా మీ కుటుంబ పెద్దని కాబట్టి ఈ దాడిని నేను కూడా ఖండిస్తా ఉన్నా, నేను కూడా నల్ల బ్యాచ్ ధరిస్తా అని చెప్పి వారు కూడా నల్ల బ్యాచ్ ధరించడం నిజంగా కూడా వారికి ఉద్యోగ సంఘాల పక్షాన కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. అయితే ఇట్లాంటి దాడులు మళ్ళీ జరగొద్దని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినాం. నిన్న గౌరవ మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా దీని మీద స్పందించి తక్షణమే సంబంధిత డీజీ గారితో మాట్లాడి మరి అరెస్ట్ చేయించి జైలు కూడా పంపించడం జరిగింది. ఆర్టీఏ డిపార్ట్మెంట్ అంటేనే ఈ Hyderabad అంటేనే ఉద్యమాల గడ్డ. ఆ రోజు ఆ చింత చింత చెట్టు సాక్షిగా జరిగిన ఉద్యమాలు మరి రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఆ రోజు మా రవీందర్ గారు కూడా జైలుకు పోయిన సందర్భం కూడా ఇదే డిపార్ట్మెంట్ నుంచి జరిగింది. మళ్ళొక ఉద్యమానికి అయితే శ్రీకారం చుట్టిన మీడికెళ్ళి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రజలు కడుతున్న పన్నులతో జీతభత్యాలు తీసుకుంటున్నాం, జవాబుదారీ వ్యవస్థలో ఉన్నాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని సహకరిస్తున్నాం, ప్రభుత్వ ఆదాయం పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నాం. కానీ ఈ ఆర్టీఏ చట్టంలో నీ ఆసరా చేసుకొని ఉద్యోగులను బ్లాక్మెయిల్ చేసి ఉద్యోగ నాయకుల పైన అధికారుల పైన దాడులు చేస్తే మాత్రం సహించేది ఉండదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి సెక్యూరిటీని కూడా కల్పిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈ దాడి రమేష్ గారి పైన జరిగిన దాడి కాదు, యావన్ మంది ఉద్యోగుల పైన దాడిగా దీన్ని పరిగణిస్తా ఉన్నాం. రేపు ఏ డిపార్ట్మెంట్ అయినా చిన్న అటెండర్ కూడా ఇట్లాంటి దాడి జరిగితే ఖచ్చితంగా రాష్ట్ర జేఏసీ స్పందిస్తుందని, మరో ఉద్యమానికి ఇట్లాంటి మరి విషయాలు జరగకుండా శ్రీకారం చుడతామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంపూర్ణంగా సహకారం చేసి మరి ప్రజలకు సేవలు అందిస్తామని కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాము. Thank you very much. జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఖండిస్తున్నాం రమేష్ గారి పైన జరిగిన దాడిని. ఖండిస్తున్నాం. ఖండిస్తున్నాం. బ్లాక్ మెయిల్ రాలా, ఖబర్దార్, బ్లాక్ మెయిల్ రాలా. ఉద్యోగుల ఐక్యత, తెలంగాణ ఉద్యోగుల ఐక్యత. జై తెలంగాణ.
నిన్న Joint transport commissioner Ramesh గారిపై ఆటో యూనియన్ అని చెప్పుకునే ఒక వ్యక్తి వచ్చి దాడి చేయడం ఇది యావత్ ఉద్యోగ సమాజానికి ఇది ఒక ఒక విఘాతమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. దీన్ని ఎంప్లాయీ జేఏసీ ఖండిస్తుంది. నిన్న రవాణా శాఖ ఉద్యోగులందరూ కూడా వెంటనే స్పందించి పెన్ డౌన్కు ప్రకటించడం జరిగింది. వెంటనే మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు స్పందించి, అట్లనే ప్రభుత్వం స్పందించి బాధ్యులపై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే బాధ్యు బాధ్యుడైన వ్యక్తిని అరెస్టు చేయడం కూడా జరిగింది. కాబట్టి మేము ఉద్యోగులకు తెలియజేయడం ఏంటంటే, ట్రా ట్రాన్స్పోర్ట్ ఉద్యోగులకు తెలియజేసేది ఏంటంటే, మీరు పెన్ డౌన్ విరమించి మీరు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేయాలని కోరుతున్నాం. అలాగే అంటే ఎందుకంటే పని ఆగ ఆగకూడదు కాబట్టి నిరసనను మనం కంటిన్యూగా చేద్దామని కోరుతూ ఇటువంటి చర్యలు పాల్పడిన వారిపై తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే బా ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఎంప్లాయీ జేఏసీ ఎప్పుడు కానీ ఇటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తుంది. ఇక్కడే కాదు, ఏ ఉద్యోగి పైన ఎక్కడైనా కానీ ఇటువంటి చర్యలు ఎవరైనా పరుష పదజాలంతో దూషించినా లేకపోతే దాడి చేసినా మేము తీవ్రంగా ఖండిస్తాం. తదుపరి ప్రభుత్వం కూడా తగిన చర్య తీసుకోవాలి, లేకపోతే మేమంతా కలిసి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని సందర్భంగా తెలియజేస్తూ యావత్ ఎంప్లాయీ జేఏసీ తరఫున రమేష్ గారికి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కు మేము సంఘీభావం ప్రకటిస్తున్నాం. మేము ఖచ్చితంగా వాళ్ళు వెంట ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
అధికారుల ఉద్యోగుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. చేతులు లేపనాల. జేటీసీ జేటీసీ రమేష్ సార్ పైన జరిగిన దాడిని, జేటీసీ రమేష్ సార్ పైన జరిగిన దాడిని ఫిర్ ఐక్యత. చేతులు లేపనాల. అధికారులు ఉద్యోగుల ఐక్యత, అధికారులు ఉద్యోగుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యోగుల ఐక్యత, జై తెలంగాణ.
తీసుకుందాం బయటకి మళ్ళీ.
వాస్తవం. అదే అదే ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంటారు. కమిషనర్ గారు రవాణా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి నిజంగా కూడా రాష్ట్ర జేఏసీ కూడా మాట్లాడితే సారు.
బయట బయట తీసుకుందాం. నేను తీసుకుంటాను.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఖండిస్తున్నాం రమేష్ గారి పైన జరిగిన దాడిని. ఖండిస్తున్నారు బ్లాక్ మెయిల్ రాలా, ఖబర్దార్ బ్లాక్ మెయిల్ రాలా. ఉద్యోగుల ఐక్యత, తెలంగాణ ఉద్యోగుల ఐక్యత. జై తెలంగాణ.